హాయ్ అండి, పచ్చి పులుసు చేస్తున్నానండి. రాయలసీమ స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చూపించేస్తున్నాను. కొద్దిగా చింతపండు నానబెట్టుకుందామండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి ఎండు కొబ్బరి వేస్తున్నాను, పల్లీలు వేస్తున్నాను, పుట్నాల పప్పు, కొద్దిగా వెల్లుల్లి వేస్తున్నానండి. ఇందులో అన్నీ ఒక 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కారం చూసుకొని మళ్ళీ పోపులు వేసుకోవచ్చు. ఇది ముందుగా పొడి కొట్టుకొని తర్వాత కొద్దిగా చింతపండు వాటర్ వేసి దాంట్లోనే చింతపండు వేసుకోవాలండి. నానబెట్టుకునింది వాటర్ వేసేసి మెత్తగా కొట్టుకున్నాము. చూడండి, ఇలా మసాలా పేస్ట్ అంతా కొట్టుకున్నానండి. పల్లీలు అవన్నీ కొట్టుకొని కొద్దిగా వాటర్ చింతపండు నీళ్ళు ఉంటే వేసేసినాను. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. సరిపడమైన పులుపు అవన్నీ కారం సరిపడమైన వేసుకోవాలా. స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు, ఒక 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, మగ్గనిద్దామండి. చూడండి, మగ్గేసింది. చాలా మాత్రం మగ్గితే ఇందులోకి పచ్చిపులుసు పోసుకుందామండి. పులుపు, కారం, ఉప్పు సమంగా చూసుకోండి. కొద్దిగా పంచదార, బాగా పొంగు బట్టి ఉడకనిద్దామండి. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది. పొంగు వచ్చిన తర్వాత ఇలా 2 నిమిషాలు ఉడకబెడదామండి. పచ్చివాసన లేకుండా ఉడకనిచ్చినాను. ఉడికేసిందండి. ఇంకా స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి పచ్చి పులుసు. చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే తయారు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.